గ్రేటర్ హైదరాబాద్ లో వన మహోత్సవానికి రాష్ట్ర ప్రభుత్వం శ్రీకారం చుట్టింది. ఈ ఏడాది భాగ్యనగరంలో ముప్పై లక్షల మొక్కలు నాటడమే లక్ష్యంగా పెట్టుకుంది. ఇన్ఛార్జి మంత్రి పొన్నం ప్రభాకర్ చేతుల మీదుగా రామాంతపూర్లోని ప్రభుత్వ పాలిటెక్నిక్ కళాశాల మైదానంలో ప్రారంభించింది. వన మహోత్సవం ప్రభుత్వ ఆర్భాటం కాదని, వచ్చే పదేళ్ల వరకు తాము నాటిన మొక్కలను ప్రజలు గుర్తుపెట్టుకుంటారని మంత్రి పొన్నం అన్నారు. రాజధానిలో పచ్చదనం పెంపు కోసం ప్రభుత్వం కీలక నిర్ణయం తీసుకుంది. వన మహోత్సవంలో భాగంగా ఈ ఏడాది నగర వ్యాప్తంగా జీహెచ్ఎంసీ పరిధిలో ముప్పై లక్షల మొక్కలు నాటాలని నిర్ణయించింది. అందులో భాగంగా జీహెచ్ఎంసీలోని అర్బన్ బయోడైవర్సిటీ వింగ్ ఆధ్వర్యంలో అరవై లక్షల మొక్కలను నర్సరీల్లో పెంచారు. వాటిలో ఎల్బీనగర్ జోన్లో ఆరు లక్షలు, చార్మినార్ జోన్లో నాలుగు, ఖైరతాబాద్ జోన్లో నాలుగు, శేర్లింగంపల్లి జోన్లో ఆరు, కూకట్పల్లి జోన్లో ఐదున్నర లక్షలు, సికింద్రాబాద్ జోన్లో మూడున్నర లక్షల చొప్పున మొక్కలు పెంచేందుకు సిద్దమైంది. హైదరాబాద్ జిల్లా ఇన్ఛార్జ్ మంత్రి పొన్నం ప్రభాకర్ చేతుల మీదుగా రామంతపూర్ ప్రభుత్వ పాలిటెక్నిక్ కళాశాల మైదానంలో మొక్క నాటి వన మహోత్సవాన్ని అట్టహాసంగా ప్రారంభించారు. Mayor Vijayalakshmi, deputy mayor Srilatha, G H M C commissioner ఆమ్రాపాలితో పాటు స్థానిక ఎమ్మెల్యే లక్ష్మారెడ్డి, ఇతర ప్రజాప్రతినిధులు హాజరై మొక్కలు నాటారు. రహదారులకు ఇరువైపులా ఆరు లక్షలు, బహిరంగ ప్రదేశాల్లో లక్షా డెబ్బై ఎనిమిది వేలు, చెరువుల వద్ద మూడు లక్షల ముప్పై వేలు, పార్కుల్లో ఐదు లక్షల నలభై వేలు సహా ఇతర చోట్ల నాటేందుకు మరో ఐదు లక్షల మొక్కలు కేటాయించారు. జీహెచ్ఎంసీ నర్సరీలతో పాటు వార్డు స్థాయిలో ప్రైవేట్ స్థలాల్లోనూ ఆరు వందల నర్సరీలు ఏర్పాటు చేసి అరవై లక్షల మొక్కలను పెంచారు. కానుగ, చినబాదం, బోగన్విల్లా, గుల్మోహర్, టెకోమా, జామ, నెమలినార, వేప, బూరుగు, రావి, బహునీయ, చింత, మద్ది, మర్రి సహా ఇరవై ఒక్క రకాల మొక్కలను పెంచారు. వాటిని ఆయా జోన్ల వారీగా విభజించి నాటేందుకు సిద్ధం చేశారు. ఇప్పటికే కేటాయించిన జోన్లకు మొక్కలను పంపిణీ చేశారు. పదేళ్లలో నగరంలో నూట నలభై ఏడు శాతం అటవీ విస్తీర్ణం పెరిగినట్లు ఫారెస్ట్ సర్వే ఆఫ్ ఇండియా వెల్లడించింది. వన మహోత్సవంపై వస్తున్న విమర్శలపై స్పందించిన మంత్రి పొన్నం హరితహారం, వన మహోత్సవం పేరేదైనా పర్యావరణ పరిరక్షణ కోసం చేపట్టే కార్యక్రమానికి ప్రజలంతా మద్దతుగా నిలవాలని కోరారు. భవిష్యత్తు తరాలు కాలుష్యం బారిన పడకుండా ఉండాలంటే ప్రతి పౌరుడు విధిగా మొక్కలు నాటాలని పిలుపునిచ్చారు. గత ప్రభుత్వం కోనా కార్పస్ లాంటి మొక్కలు నాటి కోట్లాది రూపాయల ప్రజాధనాన్ని దుర్వినియోగం చేసిందని ఆరోపించిన పొన్నం ఆ తప్పు తమ ప్రభుత్వం చెయ్యదని స్పష్టం చేశారు. నాటే ప్రతి మొక్కను సంరక్షిస్తామని ప్రభాకర్ హామీ ఇచ్చారు.
ఎవరు ఎన్ని చెప్పినా, ప్రభుత్వాలు ఎన్ని కార్యక్రమాలు తీసుకున్నా ప్రజల సహకారం అవసరం కాబట్టి ప్రభుత్వం పక్షాన ఈరోజు జంట నగరాల ప్రజల్ని అందరూ కూడా విజ్ఞప్తి చేస్తున్నాం. ప్రభుత్వం పక్షాన దయచేసి మొక్క నాటడమే కాదు, దాన్ని సరియైన విధంగా పెంచడం కూడా బాధ్యతగా తీసుకొని ప్రతి ఒక్కరు ఈ కార్యక్రమంలో భాగం కావాలని కోరుతా ఉన్నాం. ఇది సమాజంలో ఒక బాధ్యత. రోజు మొక్కకు నీళ్లు పోయడం ద్వారా కూడా పుణ్యం పురుషార్థం అన్నట్టుగా మానసిక సంతోషంతో పాటుగా సమాజానికి రాబోయే తరం మనను క్షమించేటువంటి పరిస్థితి ఉండదు. మొత్తానికి మొక్క నాటడము పెంచడము చేయాల్సిందిగా ఈ సందర్భంగా ప్రభుత్వం పక్షాన జంట నగరాల ప్రజలందరికీ విజ్ఞప్తి చేస్తా ఉన్నాం.
పచ్చదనం పరిరక్షణలో జీహెచ్ఎంసీ రెండు వేల ఇరవై ఒకటిలో గ్రీన్ సిటీ పురస్కారం అందుకుందని, అదే స్ఫూర్తితో ఈసారి పెద్ద ఎత్తున మొక్కలు నాటుతామని మేయర్ విజయలక్ష్మి పేర్కొన్నారు.
ముప్పై సర్కిల్లో కూడా ఏడు వేల ఒక్క వంద ముప్పై ఐదు చెట్లు కూడా నాటబోతున్నాము. ఈ ఇయర్లో మేము ఆల్మోస్ట్ థర్టీ ల్యాక్స్ చెట్లు నాటాలని మేము గవర్నమెంట్ నిర్ణయించింది. ఇంకా ఈసారి కూడా ప్రతి ఒక్క ప్రతినిధి, ప్రజాప్రతినిధులు కానివ్వండి, ప్రతి ఒక్కరు కూడా అందరినీ మేము అపీల్ చేస్తున్నాం. ఏంటంటే మనం వాతావరణం కాపాడుకోవాలంటే, ఆహ్లాదకరమైన ఇది చేసుకోవాలంటే మనం అందరం కూడా చెట్లు నాటాలి.
ఈసారి వన మహోత్సవంలో నాటే మొక్కలను నూటికి నూరు శాతం బతికించి నగరంలో పచ్చదనం మరింత పెంచేలా ప్రభుత్వం చర్యలు చేపట్టాలని పర్యావరణ నిపుణులు కోరుతున్నారు.